అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. కుంభరాశిలో వారికి జూన్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయదండి, చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతుందని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇంతకు ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మా వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. కుంభరాశి వారు చాలా స్నేహశీలుడు. కులం, మతం, హోదా లాంటివి పట్టించుకోకుండా అందరితోనూ సమానంగా ప్రేమగా కలిసిపోతారు. వీరికి స్నేహితుల బృందం కూడా చాలా పెద్దదిగానే ఉంటుంది. ఎందుకంటే వీరు ఎవరిని నొప్పించకుండా అందరినీ కలుపుకుపోయే గుణం కలవారు. సమాజంలో మార్పు తీసుకురావాలని, అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. వీరు వాయుతత్వం కదా, అందుకే వీరి ఆలోచనలు కూడా గాలిలా స్వేచ్ఛగా అద్దులు లేకుండా ఉంటాయి. ఏదైనా విషయాన్ని పట్టుకుంటే దాని లోతుల్లోకి వెళ్ళి అన్ని కోణాల్లోనూ పరిశీలించి కానీ వదలరు. వీరికి ఉన్న పరిశోధన దృష్టి, సమస్యలను పరిష్కరించే నేర్పు నిజంగా అబ్బురపరుస్తాయి. కుంభరాశి వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. వీళ్ళ ఆలోచన శైలి చాలా అద్భుతంగా, అందరికంటే భిన్నంగా ఉంటుంది. పది మంది నడిచే దారిలో కాకుండా ఏదైనా కొత్త దారిని కనిపెట్టాలనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. శని భగవానుడు అధిపతి కావడం వల్ల వీరికి లోతైన జ్ఞానం, దూరదృష్టి, సహనం ఎక్కువగానే ఉంటాయి. పైకి గంభీరంగా కనిపించిన లోపల మానవత్వం, సమాజానికి హేతు ఒక మేలు చేయాలనే ఆశయం మెండుగా ఉంటాయి. వీరు వాయుతత్వం కదా, అందుకే వీరి ఆలోచనలు కూడా గాలిలాగా స్వేచ్ఛగా హద్దులు లేకుండా ఉంటాయి. ఏదైనా విషయాన్ని పట్టుకుంటే దాన్ని లోతుల్లోకి వెళ్ళి అన్ని కోణాల్లోనూ పరిశీలించి కానీ వదలరు. వీరికున్న పరిశోధన దృష్టి, సమస్యలను పరిష్కరించే నేర్పు నిజంగా అబ్బురపరుస్తాయి. కుంభరాశి వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. వీళ్ళ ఆలోచన సరళి చాలా అద్భుతంగా, అందరికంటే భిన్నంగా ఉంటుంది. పది మంది నడిచే దారిలో కాకుండా ఏదైనా కొత్త దారిని కనిపెట్టాలనే తపన వీరిలో ఎక్కువగా కనిపిస్తుంది. శని భగవానుడు అధిపతి కావడం వల్ల వీరికి లోతైన జ్ఞానము, దూరదృష్టి, సహనం ఎక్కువగా ఉంటాయి. పైకి గంభీరంగా కనిపించిన లోపల మానవత్వం, సమాజానికి ఏదైనా మేలు చేయాలనే ఆశయం, ఎవరికి అన్యాయం జరగకూడదనే మంచి మనస్తత్వం, విశాల హృదయం వీరి సొంతం. అందుకే కుంభరాశి వాళ్ళంటే అందరికీ ఒక ప్రత్యేకమైన గౌరవం, ఇష్టం ఉంటాయి. వీరు తమ తెలివితేటలతో, వినూత్నమైన ఆలోచనలతో ఏ రంగంలోనైనా సరే రాణించగల సమర్థులు. ఇక కుంభరాశి వారి నిబద్ధత, పట్టుదల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఒకసారి ఒక పని మొదలు పెట్టారు అంటే ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎంత కష్టమైనా దాన్ని పూర్తి చేసేంత వరకు విశ్రమించరు. వీరి ఆత్మవిశ్వాసం, ధైర్యం ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. పైకి చూడడానికి కొంచెం అంటి ముట్టనట్టుగా ఉన్నా వీరు అనుకున్న వాళ్ళ కోసం, నమ్మిన సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా వెళ్తారు. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడతారు. అందుకే కుంభరాశి వారు తమ చుట్టూ ఉన్న వారి జీవితంలో వెలుగులు నింపుతారు. సమాజానికి ఒక మార్గదర్శకంగా నిలుస్తారు. వీరి సాంగత్యం దొరకడం నిజంగా అదృష్టమే. కుంభరాశి వారికి జూన్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా జూన్ ఆరవ తేదీన ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితంలో కొంత గందరగోళం నెలకొనే అవకాశం ఉంది. మీ మాట తీరు కారణంగా చిన్నపాటి మనస్పర్ధలు తలెత్తవచ్చు. కాబట్టి కుటుంబ సభ్యులతో వీలైనంత ప్రశాంతంగా, మృదువుగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. మీ తల్లిగారి ఆరోగ్యం విషయంలో కొంచెం ఎక్కువ శ్రద్ధ చూపించాల్సి రావచ్చు. ఇంటికి సంబంధించిన కొన్ని పనులలో లేదా నిర్ణయాలలో కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. సర్దుకుపోయే ధోరణి అవసరం. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా తల, కళ్ళు లేదా ముఖానికి సంబంధించిన చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు ఉన్నాయి. కొందరిలో మానసిక ఆందోళన, సరిగ్గా నిద్ర పట్టకపోవడము లక్షణాలు కనిపించవచ్చు. ఆహారం విషయంలో సమయపాలన పాటించడం, తేలికపాటి జీర్ణమయ్యే ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. లగ్నంలో రాహువు సంచారం వలన ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ వహించడం మంచిది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలోనే మీపై బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. పై అధికారులతో కొన్ని ముఖ్యమైన విషయాల్లో మీ అభిప్రాయాలను భిన్నంగా ఉండవచ్చు. దీనివల్ల చిన్నపాటి ఘర్షణ వాతావరణం ఏర్పడవచ్చు. సహ ఉద్యోగులతో సఖ్యతగా మెలగడం చాలా అవసరం. మీ కష్టానికి తగిన గుర్తింపు లభిస్తుంది. కానీ అది కొంచెం ఆలస్యంగా అందవచ్చు. కొత్త ప్రాజెక్టులు లేదా బాధ్యతలు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ఆర్థిక పరిస్థితి ఈరోజు సాధారణంగా నిలకడగా ఉంటుంది. అయితే అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి డబ్బు విషయంలో పొదుపు పాటించడం చాలా ముఖ్యం. కుటుంబ అవసరాల కోసం, ఇంటి ఖర్చుల కోసం మీరు ఎక్కువగా డబ్బు ఖర్చు చేయవలసి రావచ్చు. ఆకస్మిక ధనలాభ సూచనలు ఈరోజు తక్కువగా ఉన్నాయి. ఏదైనా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టే ముందు బాగా ఆలోచించి నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వ్యాపారస్తులకి, వ్యాపార రంగంలో ఉన్నవారికి, ముఖ్యంగా భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి వారి భాగస్వాములతో కొంచెం అభిప్రాయ భేదాలు తలెత్తే అవకాశం ఉన్నది. ఏదైనా కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు లేదా సంతకాలు చేసేటప్పుడు అన్ని నియమ నిబంధనలను క్షుణ్ణంగా పరిశీలించడం చాలా అవసరం. మార్కెట్లో పోటీ ఎక్కువగా ఉంటుంది. మీ వ్యాపార భాగస్వామి లేదా మీ జీవిత భాగస్వామి ఇచ్చే సలహాలు ఉపయోగపడతాయి. కానీ వారితో కూడా చిన్న చిన్న మనస్పర్ధాలు రాకుండా జాగ్రత్త పడండి. విద్యార్థులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. చదువు పైన మీ ఏకాగ్రత బాగా పెరుగుతుంది.
మరియు కష్టమైన విషయాలు కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. కొత్త విషయాలు నేర్చుకోవాలనే ఆసక్తి మీలో కలుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది శుభ సమయం. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి కొన్ని శుభవార్తలు అందే అవకాశం ఉంది. వివాహితులకు వైవాహిక జీవితంలోనే ఈరోజు కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామితో అనవసరమైన వాదనలకు దిగకుండా ఓపికగా వ్యవహరించండి. ఒకరినొకరు అర్థం చేసుకొని సర్దుకుపోవడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. మీ భాగస్వామి ఆరోగ్యం పట్ల కూడా మీరు కొంత శ్రద్ధ వహించి రావాల్సొచ్చు. కొన్నిసార్లు మీ మధ్య దూరం పెరిగినట్లు లేదా అపార్థాలు చోటు చేసుకున్నట్టు అనిపించవచ్చు. ప్రశాంతంగా పరిష్కరించుకోండి. ప్రేమికులకు, ప్రేమ వ్యవహారాలు ఉన్నవారికి కూడా ఈరోజు కొన్ని అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. మీ భాగస్వామితో మీరు నిజాయితీగా ఉండడం, మీ మనసులోని భావాలను స్పష్టంగా ప్రేమగా తెలియజేయడం చాలా ముఖ్యం. తొందరపడి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవద్దు. అది మీ సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. మీ సంబంధంలోని కొంత మానసిక అశాంతి లేదా అభద్రతా భావం కలగవచ్చు. ఒకరికొకరు ధైర్యం చెప్పుకోండి. కుంభరాశి వారికి జూన్ ఏడవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఏడవ తేదీన ఏ విధంగా ఉంటుందంటే, కుటుంబంలో ఈరోజు కొంత ఆందోళనకరమైన లేదా గందరగోళ వాతావరణం నెలకొనే అవకాశం ఉంది. ఒక అనుకోని ఖర్చులు హఠాత్తుగా మీద పడవచ్చు లేదా ఊహించని సమస్యలు తలెత్తి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. మీ మాటల్లో చాలా జాగ్రత్త వహించడం అవసరం. లేకపోతే చిన్న విషయాలే పెద్దవి కావచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన విషయాలు లేదా పాత గొడవలు మళ్ళీ చర్చకు వచ్చే అవకాశం ఉంది. ప్రశాంతంగా ఉంటూ అనవసరమైన ఆవేశాలకు లోను కాకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యం విషయంలో ఈరోజు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, కడుపు నొప్పి లేదా అజీర్తి వంటివి మిమ్మల్ని బాధించవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్ళీ తిరగబెట్టే అవకాశం ఉంది. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. వాహనాలు నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా, నెమ్మదిగా నడపడం మంచిది. మానసికంగా కూడా కొంచెం బలహీనంగా, నిరుత్సాహంగా అనిపించవచ్చు. ధ్యానం చేయడం వల్ల కొంత ఉపశమనం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగంలోనే కొన్ని ఆసక ఆకస్మిక మార్పులు సంభవించవచ్చు లేదా మీరు ఊహించని కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీరు చేపట్టిన పనులలో జాప్యం జరగడం లేదా ఆటంకాలు ఏర్పడడం జరగవచ్చు. మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడేవారు లేదా మీకు హాని చేయాలని చూసేవారు, రహస్య శత్రువుల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అయితే మీ పరిశోధనాత్మక నైపుణ్యాలు, సమస్యలను లోతుగా విశ్లేషించి పరిష్కరించే మీ సామర్థ్యం మీకు ఈరోజు బాగా సహాయపడతాయి. పై అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆర్థికంగా ఈరోజు కొంచెం ఇబ్బందికరంగా ఉండవచ్చు. అనుకోని ఖర్చులు హఠాత్తుగా మీ ముందుకు రావడం లేదా మీకు రావాల్సిన డబ్బు సరైన సమయానికి చేతికి అందకపోవడం వంటివి జరగవచ్చు. కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అసలు మంచి రోజు కాదు. వీలైతే వాయిదా వేసుకోండి. ఇతరులకు అప్పు ఇవ్వడం కానీ, వారి నుండి అప్పు తీసుకోవడం కానీ ఈరోజు అసలు అంత మంచిది కాదు.
అయితే కొందరికి వారసత్వంగా ఏదైనా ఆస్తి లేదా ధనం అందే చిన్నపాటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు, వ్యాపార రంగంలో ఉన్నవారికి కొన్ని ఊహించని అడ్డంకులు లేదా నష్టాలు సంభవించే అవకాశం ఉంది. కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలి. ఆర్థిక లావాదేవీల విషయంలో ముఖ్యంగా పెద్ద మొత్తంలో డబ్బు ఇచ్చి పుచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వహించాలి. ముఖ్యమైన వ్యాపార నిర్ణయాలు తీసుకోవలసి వస్తే వాటిని వీలైతే రేపటికి వాయిదా వేసుకోవడం మంచిది. పన్నులు లేదా ఇతర చట్టపరమైన విషయాలలో ఎటువంటి సమస్యలు రాకుండా ముందుగానే చూసుకోవడం ఉత్తమం. విద్యార్థులు ఈరోజు చదువుల కోసం కొంచెం ఎక్కువగా శ్రమించవలసి ఉంటుంది. ఏకాగ్రత తగ్గడం లేదా చదువుకోవడానికి కూర్చున్నప్పుడు మనసులో ఏదే ఆలోచనలు ఉండడం వంటి ఆటంకాలు ఏర్పడవచ్చు. అయితే పరిశోధన చేసే విద్యార్థులకి, రీసెర్చ్ స్కాలర్స్ మాత్రం ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. లోతైన విషయాలపై, గూఢమైన అంశాలపై వారికి ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకుంటారు. చిన్నపాటి ఆరోగ్య సమస్యల వల్ల మీ చదువు పైన ప్రభావం పడకుండా జాగ్రత్త వహించండి. వివాహితులకు వైవాహిక జీవితంలోని మీ అత్తమామల వైపు నుండి కొన్ని సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వారి ఆరోగ్యం విషయంలో మీరు కొంత ఆందోళన చెందాల్సి రావచ్చు. మీ జీవిత భాగస్వామితో ఏదైనా రహస్యాలు పంచుకునే విషయంలో జాగ్రత్త వహించండి. కొన్నిసార్లు అవి బయటపడి ఇబ్బంది కలిగించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకొని కష్ట సమయాల్లో మద్దతుగా నిలబడడం చాలా ముఖ్యం. అనవసరమైన అనుమానాలకు తావివ్వకండి. ప్రేమికులకు, ప్రేమ సంబంధాలు ఉన్నవారికి ఈరోజు అనుమానాలు, అపార్థాలు పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏమైనా రహస్య సంబంధాలు ఉంటే అవి బయటపడే సూచనలు కూడా ఉన్నాయి. ఇది మీ ప్రస్తుత సంబంధాన్ని దెబ్బతీయవచ్చు. మీ భాగస్వామితో లోతైన, నిజాయితీతో కూడిన సంభాషణలు అవసరం కావచ్చు. కానీ అవి వాదనలుగా మారి బాధ కల్పించేగా మారకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీ ప్రేమ వ్యవహారాల్లోనే చాలా జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. కుంభరాశి వారికి జూన్ ఎనిమిదవ తేదీన ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. నిన్నటిలాగానే ఈ రోజు కూడా కుటుంబంలోని కొంత మానసిక ఒత్తిడి లేదా అశాంతి కొనసాగే అవకాశం ఉంది. ఆర్థికపరమైన విషయాలు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు మీ మధ్య చర్చనీయ అంశం కావచ్చు. ఇది కొంత ఆందోళనకు దారితీయవచ్చు. అయితే ఈరోజు ఇంటిని అందంగా అలంకరించుకోవడం, కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం లేదా ఆధ్యాత్మిక ప్రదేశాలు సందర్శించడం ద్వారా కొంత ఉపశమనం, ప్రశాంతత పొందవచ్చు. ఆరోగ్యం విషయంలో ఈరోజు కూడా మీరు అప్రమత్తంగా ఉండటం చాలా అవసరం. ముఖ్యంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు, నరాల బలహీనత లేదా ఏదైనా ఎలర్జీ వంటివి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. శరీరానికి తగినంత విశ్రాంతి ఇవ్వడం చాలా ముఖ్యం. శుక్రుడి ప్రభావం వలన విలాసవంతమైన భోజనం లేదా అనారోగ్యకరమైన ఆహారపు అలవాట్లకు దూరంగా ఉండడం మంచిది. ఎందుకంటే ఇవి మీ ఆరోగ్య సమస్యలను మరింత పెంచే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలోనే నిన్నటి పరిస్థితులే చాలా వరకు కూడా ఈరోజు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంటుంది. ఈ మీరు చేస్తున్న పనులలో ఆటంకాలు ఎదురవ్వడం, సహ ఉద్యోగులతో సరైన సమయం కుదరకపోవడం వంటివి జరగవచ్చు. మీ సృజనాత్మక ఆలోచనలు లేదా కొత్త ప్రతిపాదనలు ఇప్పుడు పై అధికారుల నుండి అంతగా ఆదరణ పొందకపోవచ్చు. ముఖ్యమైన పనులను వీలైతే వాయిదా వేయడం లేదా అనుభవజ్ఞుల పునర ఉన్నతాధికారుల సలహా తీసుకోవడం మంచిది. ఓపికగా వ్యవహరించడం చాలా అవసరం. ఆర్థికంగా ఈరోజు కూడా మీకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన ఖర్చులు, ముఖ్యంగా విలాస వస్తువులు, సౌకర్యాల మీద ఖర్చు చేయడం పెరిగే అవకాశం ఉంది. ఇతరులకు అప్పు ఇవ్వడం కానీ వారి నుండి అప్పులు తీసుకోవడం కానీ ఈరోజు అంత మంచిది కాదు. ఆకస్మిక నష్టాలు సంభవించే లేదా ఎవరైనా మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అన్ని రకాల ఆర్థిక లావాదేవీలలో చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారస్తులకి వ్యాపార రంగంలో ఉన్నవారు నిన్నటిలాగానే ఈరోజు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. రహస్య శత్రువుల వల్ల లేదా మీరు ఊహించని అవాంతరాల వల్ల వ్యాపారంలోని నష్టాలు సంభవించే అవకాశం అయితే ఉంది. భాగస్వామ్యం వ్యాపారంలో ఉన్న సమస్యలు ఇంకా కొనసాగవచ్చు. ఈరోజు పెద్ద మొత్తంలో కొత్త పెట్టుబడులు పెట్టడానికి లేదా వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం కాదు. పన్నులు, లైసెన్సు వంటి చట్టపరమైన విషయాలపైన దృష్టి సారించి అవి సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోండి. విద్యార్థులకి ఈరోజు చదువు పైన పూర్తి స్థాయిలో దృష్టి సాధించడం కొంచెం కష్టంగా ఉండవచ్చు. మానసిక ఆందోళన లేదా ఇతర అనవసరమైన విషయాలపైకి మీ మనస్సు త్వరగా మళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఇది మీ ఏకాగ్రతను దెబ్బతీస్తుంది. అయితే పరిశోధనలు చేసే విద్యార్థులకి లేదా ఏదైనా రహస్య విద్యలు నేర్చుకునే వారికి ఈరోజు పర్వాలేదు. కళలు, సంగీతం, సాహిత్యం వంటి సృజనాత్మక రంగాలలోనే ఆసక్తి ఉన్నవారు వాటిలో కొంత సమయం గడపడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. వివాహితులకు వైవాహిక జీవితంలోని మీ భాగస్వామి పైన అనుమానాలు లేదా మీ మధ్య అపార్థాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం లేదా వారి కుటుంబ సభ్యుల ఆరోగ్యం మీకు ఆందోళన కలిగించవచ్చు. ఇద్దరి మధ్య సంభాషణలు లోపం లేకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. ఏ సమస్యనైనా సరే కూర్చొని మాట్లాడుకుంటే పరిష్కారం అయితే దొరుకుతుంది. ఒకరి భావాలను, అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడం ద్వారా మీ బంధాన్ని కాపాడుకోవచ్చు. ప్రేమికులకు, ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి ఈరోజు కూడా కొన్ని సవాళ్ళు ఎదురవుతాయి. మీ సంబంధంలోని ఏవైనా రహస్యాలు దాగి ఉంటే లేదా మూడో వ్యక్తి ప్రమేయం ఉంటే అది మీ మధ్య సమస్యలను మరింత సృష్టించవచ్చు. మీ భాగస్వామితో స్పష్టంగా, నిజాయితీగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. కానీ అది వాదనలకు దారి తీయకుండా జాగ్రత్త పడండి. ప్రస్తుతం మీ సంబంధంలోనే కొంత ఓపిక పట్టడం, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయడం చాలా అవసరం. కుంభరాశి వారు ఈ సమయంలో కొన్ని సులువైన పరిహారాలు పాటించడం వల్ల గ్రహాల అనుకూలత పెరిగి కష్టాలు కొంచెం తగ్గుతాయి.
ముందుగా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేశాక మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా వినాయకుడికి దండం పెట్టుకొని ఓం గం గణపతే నమః అని కొన్నిసార్లు మనసులో అనుకుంటే పనుల్లో ఆటంకాలు తగ్గుతాయి. అలాగే హనుమంతుని తలుచుకొని హనుమాన్ చాలీసా పఠించడం లేదా వినడం వల్ల మనసుకి ధైర్యం వస్తుంది. అనవసరమైన భయాలు, ఆందోళనలు దూరం అవుతాయి. లగ్నంలో రాహువు, ఏడవ ఇంట్లో కేతువు ఉండడం వల్ల కూడా వచ్చే గందరగోళం, సంబంధాలలో సమస్యలు తగ్గడానికి ఇది సహాయపడతాయి. వీలైతే బుధవారం రోజు ఆకుపచ్చని వస్తువులు లేదా పెసర్లు దానం చేయడం మంచిది. ఇక ఆరోగ్యం, ఆర్థిక విషయాలు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి శనివారం రోజు శనిదేవుడికి నల్ల నువ్వులతోనే దీపం పెట్టడం లేదా కాకులకు ఆహారం వేయడం మంచిది. దీనివల్ల శని గ్రహం యొక్క కలిగే ఇబ్బందులు, ముఖ్యంగా రెండవ ఇంట్లో ఉన్న శని వల్ల వా కుటుంబంలో డబ్బు విషయంలో వచ్చే సమస్యలు తగ్గుతాయి. అలాగే కుజగ్రహం ఆరవ ఇంట్లో నీచ స్థితిలో ఉండడం వల్ల అనవసరమైన కోపతాపాలకి, గొడవలకి దూరంగా ఉండండి. వీలైతే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామిని లేదా హనుమంతుడిని పూజించండి. ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి ప్రశాంతంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. చివరగా మానసిక ప్రశాంతత కోసం రోజు కొంత సమయాన్ని ధ్యానం చేయడం లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం చాలా మంచిది. పౌర్ణమి లేదా అమావాస్య రోజులలో శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. పేదవారికి, అవసరమైన వారికి మీ శక్తి కొలది అన్నదానం లేదా వస్త్రదానం చేయడం వల్ల కూడా పుణ్యం లభించడమే కాకుండా గ్రహ దోషాలు కూడా తగ్గుతాయి. గుర్తుంచుకోండి, పరిహారాల కన్నా ముఖ్యంగా మీ ప్రవర్తన, ఆలోచన విధానం సానుకూలంగా ఉండడం చాలా అవసరం. ఓపికతో, దైవ చింతనతో ఉంటే ఎలాంటి సమస్యనైనా సరే అధిగమించవచ్చు. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్.